నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈరోజు కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు అనేవి అందుతాయి. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. అవసరాలకు సన్నిహితుల నుండి ధన సహాయం అనేది లభిస్తుంది. ఇక వ్యాపారస్తులు నూతన వ్యాపారానికి శ్రీకారం చుడతారు. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు దైవసేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ యత్నాలు చేస్తున్నారో వారు శుభవార్తలను అందుకుంటారు. ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు మొత్తంగా చూసుకుంటే ఆనందకరమైన శుభయోగం అనేది కలుగుతుంది. నూతన వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి శుభవార్త అనేది అందుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఆత్మీయుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. విదేశీ విద్యను అభ్యసించే అవకాశం కూడా వస్తుంది. అలాగే ఈరోజు ఆర్థిక విషయాలలో వెసులుబాటు అనేది కలుగుతుంది. రుణాలను తీర్చగలుగుతారు. అలాగే రావాల్సిన బాకీలను వసూలు చేసుకోగలుగుతారు. ఇక ఈరోజు బంధుమిత్రులతో కలిసి విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను పొందుతారు. ఇక లోన్స్ కోసం ఎవరైతే అప్లై చేశారో వారికి లోన్స్ అనేవి లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక భూ క్రయ విక్రయాలు చేసే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు. కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు అనేవి దక్కుతాయి. వ్యవసాయదారులకు పంట లాభ సూచనలు కనబడుతున్నవి. పాడి పరిశ్రమలో కూడా లాభాలు అనేవి లభిస్తాయి. రొయ్యల చేపల చెరువు వారికి మరియు పౌల్ట్రీ రంగం వారికి కూడా మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక ఈరోజు దూర ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ప్రయాణాలలో లబ్ధి అనేది కలుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్స్ అనేవి లభించే అవకాశం ఉంది. అలాగే అనుకున్న చోటికి బదిలీలు కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు విదేశీ యానం చేసే అవకాశం కూడా వస్తుంది. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా మంచి అనుకూలత అనేది కలుగుతుంది. ఇక ఈరోజు కర్కాటక రాశి వారు తీర్థయాత్రలు కూడా చేస్తారు. కర్కాటక రాశి వారికి దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం అనేది లభిస్తుంది. సన్నిహితులతో ముఖ్య విషయాలు చర్చిస్తారు. ఇక ఈరోజు కుటుంబంలో కొన్ని విషయాలలో కుటుంబ సభ్యులు మీ మాటను వింటారు. ఆర్థిక ప్రగతి అనేది అన్ని విధాలుగా కనిపిస్తుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు పెట్టుబడుల విషయంలో సంతృప్తిని చెందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రమోషన్స్ లభించే అవకాశం కనిపిస్తుంది. పారిశ్రామికవేత్తలు, కళాకారులకు వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవడం వలన మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈరోజు విద్యార్థులకు పడిన శ్రమకు ఫలితం అనేది దక్కుతుంది. ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలు ఏవైతే ఆలోచనలు చేస్తున్నారో ఆ వాటిని ఈరోజు అమలు చేయగలుగుతారు.
ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగులు బంగారు వర్ణం మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు గులాబీ, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్ర నామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.